హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్ అయిపోయింది, సీజన్ ఎయిట్ అయిపోయింది, సీజన్ నైన్ కూడా రెడీ అయిపోతున్నారు మళ్ళీ మన వాళ్ళందరూ. కానీ సీజన్ ఎయిట్లో ఒక చిన్న విషయం నాకు చిన్న డౌట్ వచ్చింది. అంటే బయట ఈ రెండు మూడు రోజులు వన్ వీక్ అయిపోయింది కదా, I think one week అయిపోయింది. వన్ వీక్లో మాట్లాడుకునే కొంతమంది మాట్లాడుకుని డిస్కషన్లు అసలు ఏం జరిగింది, ఏంటి అసలు విన్నర్ ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది, ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అభిప్రాయాలు ఒక్కొక్కలా చెప్తున్నారు. బట్ ఈ సీజన్లో ప్రేరణ విన్నర్ కాకపోవడానికి రీజన్ మీకు ఎవరికైనా తెలుసా? నాకైతే రీజన్ తెలుసు. దానికి రీజన్ ఏంటంటే, బేసిక్గా బిగ్ బాస్లో ఈ బిగ్ బాస్ ఎయిట్లో ఎంటైర్ జర్నీ మొత్తం చూసుకుంటే ఓవరాల్గా ఆల్రౌండర్గా ప్రతి ఒక్క విషయంలో కూడా ఉన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రేరణ ఒక్కరే. ప్రేరణ ఏంటంటే ఒక టాస్క్లనే కాకుండా టాస్కులు, పనులు, ఎప్పటిలాగా నేను చెప్పింది ఎంటర్టైన్మెంట్, కామెడీ, అన్ని రకాలుగా ప్రతి దానికి కూడా ఎమోషన్స్ టార్గెట్ చేయబడిన వ్యక్తి, అందరితో టార్గెట్ చేయబడిన వ్యక్తి కూడా తనే. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్లో అందరితో టార్గెట్ చేయబడిన వ్యక్తులే విన్నర్స్ అయ్యారు. కానీ ఈ సీజన్లో మాత్రం టార్గెట్ చేయబడిన ప్రేరణ మాత్రం ఫోర్త్ ప్లేస్లోకి వచ్చింది. ఎందుకు విన్నర్ ఎందుకు కాలేదు, అసలు రీజన్ ఏంటి, ప్రేరణ చేసిన ద్రోహం ఏంటి? ప్రేరణ రెండు మాటలేది, నవ్వుతున్నావు, తినేసి నవ్వుతున్నావు సిగ్గులేదా అనే పదాన్ని హైలైట్ చేస్తూ అప్పట్లో ఎలాగైతే సీరియల్ బ్యాచ్ అని ఎప్పుడైతే హైలైట్ చేశారో ఆ విధంగా ప్రేరణ ఎలా నోరు జారుతుంది అనేది హైలైట్ చేయడం అనేది మొదలుపెట్టారు. అలా డౌన్ చేయడానికి చూశారు. ఇంకొకటి ఏదో ఒక విషయం, కానీ వీళ్ళు అంతకంటే కూడా బే మూసి కూర్చోరా ఇవన్నీ మాట్లాడిన వీళ్ళకి మాత్రం విన్నర్ని చేసి, ఒక తప్పు చేసిన వ్యక్తి మళ్ళీ తప్పు చేసి నవ్వుతున్నావు సిగ్గులేదా నవ్వడానికి అనే పదం తప్పు అన్నట్టు ట్రీట్ చేసి దాన్ని చిత్రించి రకరకాలు చేసిన ప్రేరణని విన్నర్ని చేయలేదు. అయితే బిగ్ బాస్ అయిపోయింది, దీనికోసం ఇప్పుడు మాట్లాడిన కూడా వేస్ట్, ఇప్పుడు పరిగెత్తేలు కప్పు ఏమి ఇచ్చారు అనేది ఉంది. కానీ బట్ ఏంటంటే కొన్ని లాజిక్లు జనాలు కూడా తెలుసుకోవాలి. అసలు ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే కేవలము అమ్మాయి కన్నడ అనే ఒక భావం వల్ల. దానికి అసలు అమ్మాయి పుట్టి పెరిగింది హైదరాబాదే, పుట్టింది హైదరాబాదే, మళ్ళీ ఇప్పుడు సెటిల్ అయింది కూడా హైదరాబాదే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంటర్వ్యూలో తెలిసింది వాళ్ళ ఆయన హైదరాబాద్లోనే సెటిల్ అయ్యాడు. సో ఆ అమ్మాయి కూడా హైదరాబాద్కే వచ్చింది. ఇప్పుడు మనకి హైదరాబాద్ అమ్మాయి, తెలంగాణ అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ ప్రేరణ నాకు తెలిసి. కానీ బేసిక్గా ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ చెల్లెలు కూడా తెలంగాణ ప్ర దీనికి ఏదో చేస్తుందని కూడా మనకి చెప్పింది. సరే వాటెవర్ అక్కడ పక్కన పెడితే అవన్నీ పక్కన పెట్టేసి తెల కన్నడ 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 అనేది పెట్టారు. ఇప్పుడు కూడా కన్నడ వాళ్ళు కప్పు తీసుకున్నారు, మనకి అసలు తెలుగు వాళ్ళకి సిగ్గులేదు అన్నట్టు మాట్లాడారు. కన్నడ ఏంటి తెలుగు ఏంటి అసలు? అలాగైతే రష్మిక ఎవరు కన్నడ, దీపికా పడుకోనే ఎవరు కన్నడ, సౌందర్య గారు ఎవరు కన్నడ, ఇలా కుప్పలు కుప్పలుగా ఉన్నారు కన్నడ వాళ్ళు, మలయాళం వాళ్ళు ఇండస్ట్రీలో ఏలుతున్నారు. అవన్నీ ఎందుకు? సుమా గారు the great anchor, Telugu anchor అని మనం గర్వంగా చెప్పుకుంటాం, ఆవిడ మలయాళం.
ఇక్కడ మనది దేశం అబ్బా ఇండియా. చేతగాని సన్నాసులు ఎవరైనా తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు అని మాట్లాడతారు కానీ తెలివైన వాళ్ళు, సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు. ఎందుకంటే ఇండియాలో ఎక్కడైనా అంటే ఈ ఒక దేశం వేరే దేశం వెళ్ళాలంటే పాస్పోర్ట్ కావాలి, ఇండియాలో కూడా ఇంకో స్టేట్ వెళ్ళాలంటే పాస్పోర్ట్ కావాలా ఏంటి? అయితే అదే టాపిక్ డైవర్ట్ అవుతున్నట్టుంది. అసలు ఇక్కడ విషయం ఏంటంటే అమ్మాయి కన్నడ అవడంతో ఇవ్వలేదు. దానికి రీజన్ ఏంటంటే, మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పటివరకు ఎనిమిది సీజన్లో ఎనిమిది సీజన్లు అయ్యాయి, ఎనిమిది సీజన్లో లేడీస్ ఎవరు విన్నర్ని కాలేదు కాబట్టి సో ప్రేరణని విన్నర్ విన్నర్ని చేస్తే తెలుగు అమ్మాయి కాకుండా ఫస్ట్ టైము బిగ్ బాస్ చరిత్రలో ఒక కన్నడ అమ్మాయి విన్నర్ అయినట్టు ఉంటుంది. సో అది నచ్చలేదు, అది కరెక్ట్ కాదు అనుకున్నారు. అందుకే ప్రేరణని విన్నర్ని చేయకుండా ఫోర్త్ ప్లేస్లో తోయేశారు. అదే సపోజ్ రన్నర్ని చేద్దామని అనుకున్నా విన్నరు రన్నర్ ఇద్దరు కన్నడ వాళ్ళు అయిపోతారు. సో ఎందుకు ఇంకొచ్చిన గొడవ అని చెప్పి ఇక్కడ గౌతమ్కి సెకండ్ ప్లేస్ పెట్టి నబీల్కి, నబీల్ది బేసిక్గా ఇక్కడ ఏంటంటే నబీల్కి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ థర్డ్ ప్లేస్ అని, గౌతమ్ది ప్రేరణ ప్లేస్లో గౌతమ్ పెట్టి గౌతమ్ ప్రేరణ ప్లేస్లో పెట్టారు. అటు తిట్టు చేసి ఉంటారు. లేదంటే నబీల్ ఫోర్త్ ప్లేస్లో ఉండి గౌతమ్ థర్డ్ ప్లేస్లో ఉండి ప్రేరణ సెకండ్ ఫస్ట్ విన్నర్ ప్లేస్లో ఉండాలి. కానీ ఫస్ట్ సెకండ్ అనేది పెట్టకుండా వాళ్ళిద్దరినే పెడితే కూడా మళ్ళీ ఒక పెంట చేస్తారనే ఉద్దేశంతో ఇంక ఇది వద్దు అని చెప్పి అమ్మాయి ఫోర్త్ ప్లేస్లో తోసేసి విన్నర్ని మాత్రం నిఖిల్కి ఇచ్చేశారు. ఇక్కడ ఇది జరిగింది. ఇక్కడ నిఖిల్కి ఇవ్వకుండా ఎవరికి, ఇప్పుడు నిఖిల్కి ఇవ్వగానే కన్నడ అంటున్నారు, మరి అలాంటిది ప్రేరణకి ఇస్తే ఇంకేమంటారు ఒకసారి ఆలోచించండి. సో ప్రేరణ అంటే ఎలా అయిపోతుందంటే బిగ్ బాస్ చరిత్రలో, తెలుగు బిగ్ బాస్ చరిత్రలో ఫస్ట్ లేడీ విన్నర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆ అమ్మాయి ప్రేరణ, ప్రేరణ ఏమో కన్నడ, సో కన్నడ అమ్మాయి అయ్యింది అని అంటారనే ఉద్దేశంతో ప్రేరణకి విన్నర్గా చేయలేదు, ఇంతే. ప్రేరణ ఎందుకంటే ఒక సినిమా అనే తర్వాత, ఒక కమర్షియల్ సినిమా అనే తర్వాత ఫైట్లు ఉంటాయి, డ్యాన్సులు ఉంటాయి, సెంటిమెంట్ ఉంటుంది, లవ్ ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి, కోపాలు ఉంటాయి, తిట్టుకోవడాలు ఉంటాయి, చాలా రకరకాల ఆల్ ఆల్ కేటగిరీస్ మిక్స్ అయ్యిందే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న కమర్షియల్ మూవీ. అలాంటి కమర్షియల్ మూవీని ప్రేరణ. కొంతమంది ఒక్కొక్క ఇప్పుడు గౌతమ్ విషయంలో గౌతమ్ బయటకు వచ్చిన తర్వాత నేను బేసిక్గా మాట్లాడకూడదు, నేను బ్యాడ్గా మాట్లాడదామని కాదు, గౌతమ్ ఆట ఆడి ఉంటే డెఫినెట్గా ఉండేది. గౌతము గౌతమ్కి విన్నర్ చేయలేదు, తెలుగువాడికి ఎందుకు చేయలేదు అంటున్నారు తప్ప గౌతమ్ బాగా ఆడాడు, గౌతమ్కి ఎందుకు ఇవ్వలేదు అనే మాట ఆడట్లేదు. కన్నడోడికి ఇచ్చారు సిగ్గులేదు అంటున్నారు కానీ కన్నడోడికి ఇచ్చారు సిగ్గులేదు, తెలుగుడికి కదా ఇవ్వాలి అంటారు. కన్నడ తెలుగు అంటున్నారు తప్ప గౌతమ్కు నిఖిల్ కంటే గౌతమ్ బాగా ఆడాడు అనట్లేదు, నిఖిల్ కంటే గౌతమ్ బాగా పాడాడు అని అనట్లేదు, నిఖిల్ కంటే గౌతమ్ బాగా బెస్ట్ పెర్ఫార్మ్ ఇచ్చాడని అనట్లేదు. తెలుగు కన్నడ అంటున్నారు. అక్కడే అక్కడ ఫెయిల్ అయిపోవడానికి, గౌతమ్ ఫెయిల్ అయిపోవడానికి రీజన్ ఏంటంటే అతను ఆడలేదు, అది అక్కడ జరిగింది. ఇక్కడ మనం మాట్లాడడానికి ఇప్పుడు మీరు అన్నీ ఇప్పుడు వరకు వచ్చిన యూట్యూబ్ ఛానల్స్, ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ అన్నీ చూడండి. కన్నడ వాళ్ళకి ఇచ్చేసారు సిగ్గులేదు, మన తెలుగు వాళ్ళని గెలిపించుకోలేకపోతే సిగ్గులేదు. తెలుగు వాళ్ళు అంటున్నారు తప్ప తెలుగు ఆడాడు, ఆడినోడిని గెలిపించుకోలేకపోయారు అనే మాట ఒక్క ఛానల్ కూడా మాట్లాడట్లేదు. సో ఇక్కడ అర్థమైపోయింది కదా, ఆయన దుర్మార్గుడు, దరిద్రుడు, పనికిమాలినాడు, ఈయన కప్పు ఇచ్చేయండి.
ఆయన వేస్ట్ గాడు, ఆయన వేరే స్టేటు, ఈయన కప్పు ఇచ్చేయండి. ప్రేరణ తిట్టింది నోటి దోల, ఈయన కప్పు ఇచ్చేయండి. ప్రేరణది వేరే స్టేటు, ఈయన కప్పు ఇచ్చేయండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే పక్కన బ్యాడ్ చేసి ఈయన కప్పు ఇచ్చాను అంటున్నారు, పక్కడు కన్నడ అంటున్నారు, ఈయన కప్పు ఇచ్చాను అంటున్నారు. ఇక్కడ ఇది జరిగింది. ఆట ఆడితే డెఫినెట్గా కప్పు ఎవరికైనా ఇస్తారు. ఏ కా ఏ ఏ భాషోడికైనా ఏ ప్రాంతం వాడైనా సరే తెలుగులో బిగ్ బాస్కి వస్తే అది కరెక్ట్గా ఆడితే ఇస్తారు, అది అంతే. ఇక్కడ మాత్రం ప్రేరణకి ఇవ్వకపోవడానికి మాత్రం లాజిక్ అది ఒకటే. ప్రేరణ తెలుగు బిగ్ బాస్ చరిత్రలో తెలుగు అమ్మాయి ఉండాలి తప్ప కన్నడ అమ్మాయి ఉండకూడదు అనేది వాళ్ళ నిర్ణయము. సో అదే జరిగి ఉంటుంది. ఎంత ఎనాలిసిస్ చేసిన వాళ్ళము ఈ మాత్రం ఎనాలిసిస్ చేయకపోతే ఎలాగవుతుంది? ఇది నాకు ఆల్రెడీ డౌట్ ఉన్ను, కానీ ఇప్పటి వరకు వీడియో చేయడానికి బిగ్ బాస్ వచ్చేసిన తర్వాత నేను చాలాసార్లు చేయను అనమాట. బిగ్ బాస్ అయిపోతే నేను ఆపేస్తాను ఆ రివ్యూ, దాని మీద మాట్లాడను. కానీ ఇక్కడ ఇది చాలా వాల్యుబుల్, దాన్ని ఏమంటారు, సబ్జెక్ట్, ఒక విధంగా ఇంటిమేషన్, ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది. సో నేను దానికోసమనే, ఎందుకంటే బిగ్ బాస్ చూసే వాళ్ళకి డౌట్ ఉంటుంది, ఏంటి ఎవరికి ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, వీళ్ళు ఏ విధంగా విన్నర్ని చేస్తారు అనేది ఒకటి లాజిక్ ఉంటుంది కదా. ఇదే అక్కడ లాజిక్. అమ్మాయికి ఇవ్వకపోవడానికి పెద్ద రీజన్ అదే. టాప్ ఫైవ్లో పెట్టి కూడా ఇవ్వకపోవడం, ఫోర్త్ ప్లేస్లో పెట్టడం కూడా రాంగే. విన్నర్ని గేయడం పక్కన పెడితే ఫోర్త్ ప్లేస్లో కూడా రాంగ్ అది. బేసిక్గా సెకండ్, ఫస్ట్ ఆర్ సెకండ్ అనేది ఉండు. ఆ అమ్మాయిగా చూసుకుంటే ఫస్ట్ విన్నర్గా ఇవ్వచ్చు, ఇవ్వలేదు, ఎందుకంటే లాజిక్ ఇదని. సో అటు కాక ఇటు కాకుండా టాప్ ఫైవ్లో పెట్టిన తర్వాత చాలా డిస్కషన్లు, ఛానల్లో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళందరి ఇన్ఫ్లుయెన్స్ కూడా ప్రేరణ మీద పడి ప్రేరణకి విన్నర్ని కాకుండా చేశారనే ఉద్దేశం అయితే నాకు ఉంది. ఆ తర్వాత బ్యాక్ ఏం జరిగింది ఏంటంటే భగవంతుడికి తెలుసు, అంతే. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.